సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
కోదాడ పట్టణంలో కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సంగతన్ సృజన్ అభియాన్ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల, పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏఐసీసీ అబ్జర్వర్గా ఒరిస్సా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ శ్రీ శరత్ రావత్, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి హాజరు. ఈ నెల ఇరవై ఐదున హుజూర్ నగర్ నియోజకవర్గంలో జరుగుతున్న మెగా జాబ్ మేళకు యువత అధిక సంఖ్యలో పాల్గొనాలని మంత్రి ఉత్తమ్ పిలుపు. మంత్రి ఉత్తమ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ కృష్ణా, గోదావరి నదీ జలాలపై ప్రభుత్వం సమర్థవంతంగా ముందుకు వెళ్తుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత భారీ స్థాయిలో వరి పంట పండుతుంది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల కంటే కూడా తెలంగాణ రాష్ట్రంలోని ఎక్కువ వరి పంట సాగు జరుగుతుంది. అరవై ఏడు లక్షల ఎకరాల్లో వరి ధాన్యం సాగు చేయడం జరుగుతుంది. ఎనభై ఏడు వేల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నాం. ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేస్తుంది. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా కొనుగోలు చేసిన దాఖలు లేవు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సమన్వయంతో కృష్ణ, గోదావరి జలపై చిత్తశుద్ధితో సమీక్ష చేస్తూ ముందుకెళ్లడం జరుగుతుంది. బనకచర్ల ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం మేము వ్యతిరేకిస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ వితండ వాదం వినిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రానికి నీటి వాటిలో ఎనభై శాతం తెలంగాణకి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం జరుగుతుంది. ఎస్ఎల్బీసీ టన్నెలను పునః ప్రారంభించి వచ్చే ఎన్నికలలోగా పూర్తి చేయడం జరుగుతుందని హామీ ఇస్తున్నాను అని అన్నారు. ముఖ్యమంత్రి తుంగతుర్తిలో దామోదర్ రెడ్డి దినకర్మకి వచ్చిన సందర్భంగా ఎస్ఆర్ఎస్పీ రెండవ పేస్ రెండుకి దామోదర రెడ్డి నామకరణం చేయడం సంతోషకరం అని మంత్రి ఉత్తమ్ అన్నారు.
कांग्रेस पार्टी के लिए जो मैक्सिमम स्ट्रेंथ है, इलेक्टोरल स्ट्रेंथ, सूर्यापेट जिला वो डिस्ट्रिक्ट में एक है। हुजूर नगर कॉन्स्टिट्यूंसी में पार्लियामेंट इलेक्शन मेजोरिटी आया था, कोदाड़ में सत्तानवे हज़ार मेजोरिटी आया था और ఇంత బలమైన జిల్లాకి రావడం రావడం మరి నేను ఎంతో సంతోషిస్తున్నాను. కొంతమంది అభిప్రాయం తీసుకుంటారు వన్ టు వన్ లోపల.
కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఇక్కడ మీ అందరి చెమటతో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ముందు ముందు కూడా మనం ముందుకు పోదామని చెప్పి నేను మనం చేస్తాం. కలెక్టివ్ ఎఫర్ట్తో ఉమ్మడి కృషి మరింత బలోపేతం చేసే విధంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ సందర్భంగా నేను జిల్లా రెండు జిల్లాల ముఖ్య నాయకులు అందరూ వచ్చారు. ఒక మెగా జాబ్ మేళా నిర్వహించారు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరు మీ గ్రామాల్లో, మండలాల్లో నిరుద్యోగ యువత అందరూ కూడా, అంటే అందరూ కూడా పాల్గొనే విధంగా చూస్తే వాళ్ళకు ఉద్యోగం వచ్చే అవకాశం వస్తుంది. అదేవిధంగా మీ ఏరియాలో ఉన్న అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, అది మనం అత్యంత సీరియస్గా తీసుకోవాలి. మరి ఇప్పుడు ఈ కార్యక్రమం గురించి చెవిటి వెంకన్న యాదవ్ గారు, డిసిసి ప్రెసిడెంట్ గారు మాట్లాడారు.
నాయకులందరితో కూడా ఈ సమావేశం నిర్వహించి వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. తప్పకుండా నాకు రెండు వేల పంతొమ్మిదిలో
आंध्रा
పెద్దలు శివారెడ్డి గారు డైరెక్టర్ గారు.
परम आदरणीय और ये तेलंगाना के सम्मानित नेता, पूर्व अध्यक्ष, present minister, respected Uttam Reddy ji और हमारा एमएल साहिबा आदरणीय पद्मावती जी, जिले कांग्रेस कमेटी के अध्यक्ष, डिस्ट्रिक्ट लाइब्रेरी चेयर की chairman V Ramarao ji, Shri D Venkatesh ji, P C C delegate Chaudhary Lakshmi Narayan ji, district P C C coordinator, block and mandal president, N S U I, student N S U I, Adivasi Congress और सब डिपार्टमेंट और सेल की कार्यकर्ता ए और members, today is a meeting, joint meeting of Huzur Nagar and Kodad Assembly constituency. This Srujan Karyakram, I have come only for that purpose. This program was initiated by Rahul ji. Rahul ji ने सृजन कार्यक्रम का प्रवर्तक है। पिछले जो अधिवेशन हुआ अहमदाबाद अहमदाबाद में, वही अधिवेशन से ये पेश किया गया। आदरणीय खड़गे जी के नेतृत्व में ये पास हुआ है, ये विधिवत स्वीकृति मिला है। ये सृजन कार्यक्रम तमाम हर प्रदेश में हिंदुस्तान का चलेगा। और पहले से हरियाणा, मध्य प्रदेश और ये बाद में फिर उत्तराखंड, पंजाब, ये सब स्टेट में हुआ, झारखंड अभी तो चल रहा है, अभी छत्तीसगढ़ तेलंगाना में चल रहा है। ये सब स्टेट में ये चलेगा ये कार्यक्रम फेज वाइज। एंड हिंदुस्तान में ये सृजन कार्यक्रम, संगठन सृजन कार्यक्रम के जरिए हमें को इलेक्शन हो रहा था, कई कई नेता लोग निकल आए थे, तब तो काम कर तो अभी अच्छा है। जब ये क्या चलेगा, ये कंसल्टेटिव वर्क है और डेमोक्रेटिकली करना पड़ेगा। ये ट्रांस माने ये जितने जो लोग होगा, ये जो लीडरशिप का जो ट्रांसफॉर्मेशन होगा, ये मतलब जितना हो सक्षम हो, जो सक्षम आदमी है वो सामने आना चाहिए। हम लोग किसको नहीं बोलते हैं ये अध्यक्ष नहीं है, ये अध्यक्ष होंगे, ये ये बड़ा बात बात नहीं है। बात है जो सक्षम आदमी है, जो पार्टी का आदमी है, वही लोग करेगा, कांग्रेस को लीड करेगा। इसलिए नियम रखे हैं पांच साल कम से कम जो भी बनेगा डिस्ट्रिक्ट अध्यक्ष का पांच साल कम से कम से कम ये कांग्रेस का साथ रहना चाहिए। और पार्टी पांच साल काम नहीं करने से उन लोग का चिंता नहीं करेगा।
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో మా మంత్రివర్గం మొత్తం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా కృష్ణా గోదావరి నదీ జలాలపై తెలంగాణ హక్కులు కాపాడటానికి సమర్థవంతంగా మేము ముందుకు పోతున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నాం. మీరు ఒక విషయం గమనించాలి. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు వచ్చింది? ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు.
ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఖరీఫ్ పంటలో కానీ, ఆ తర్వాత యాసంగి పంటలో కానీ, ఇప్పుడు చేతికి వస్తున్న ఖరీఫ్ వానాకాలం పంటలో కానీ భారీ రికార్డు స్థాయిలో వరి పంట పండుతున్నది మీ అందరూ గమనించాలి. ఎంత భారీ స్థాయి అంటే భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల కంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల కంటే ఎక్కువ పంట తెలంగాణ రాష్ట్రంలో పండుతుంది. ప్రత్యేకంగా మీరు సీనియర్లు గమనించాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది రెండు వేల పద్నాలుగులో. వాళ్ళు గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడారో మీ అందరికీ తెలుసు. వాళ్ళ పదేళ్ల పరిపాలన కంటే ఎక్కువ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అంటే తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్న రోజు కంటే ఎక్కువ ఈరోజు తెలంగాణలో రికార్డు స్థాయిలో వరి పంట పండుతుందంటే మరి కృష్ణంగా జరుగుతుందో అంతకంటే వేరే ఆధారాలు అవసరం లేదు. ఉదాహరణకి ఈసారి ఇప్పుడు చేతికి వస్తున్న ఖరీఫ్ వానాకాలం పంటలో తెలంగాణలో వరి ధాన్యం అరవై ఏడు లక్షల ఎకరాల్లో అరవై ఏడు లక్షల ఎకరాల్లో నూట నలభై ఎనిమిది పాయింట్ త్రీ లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండింది. దాంట్లో మేము ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం ఇప్పుడు కొనుగోలు చేయబోతున్నాము. రాష్ట్రంలో ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు కొనుగోలు కేంద్రాలు స్థాపించి స్థాపిస్తున్నాము. కొనుగోలు కేంద్రాలకు అవసరం ఉన్న అక్కడ స్టాఫ్ ట్రైనింగ్ కానీ, అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, టార్పాలిన్లు కానీ, గన్ని బ్యాగులు కానీ, ప్యాడీ క్లీనర్లు కానీ, డ్రయర్లు కానీ, క్యాలిపర్స్ కానీ సరి అయిన సంఖ్యలో ఏర్పాటు చేస్తున్నాము. ప్రత్యేకంగా విలేకరు మిత్రులు గమనించాలి. ఈ నదీ జలాల ఉపయోగం ఇది అది మేమంత అద్భుతంగా పరిపాలించినారు. పరిపాలనకి నదీ జలాల ఉపయోగానికి ఇంతకంటే పెద్ద ఆధారం ఉంటుందా? అంటే ఎవరి హయాంలో ఎంత పంట పండిందని పదేళ్ల టీఆర్ఎస్ పరిపాలన కంటే ఈ వానాకాలం పంట నూట నలభై ఎనిమిది పాయింట్ త్రీ లక్షల మెట్రిక్ టన్నులు. ఇంత పంట నరేంద్ర భారతదేశంలో ఎక్కడ ఎన్నడూ ఏ పంటలో పండలే. అందులో ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. ఇంత ధాన్యము ఇంత ఖర్చు పెట్టి ఎప్పుడు ఏనాడు గత తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఒకే పంట వరి ధాన్యం కొనుగోలు చేయలేదు. అదేవిధంగా నదీ జలాలు కాపాడే విషయంలో నదీ జలాలు కాపాడే విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మా మంత్రివర్గం మొత్తం కూడా నదీ జలాలు తెలంగాణకి కాపాడే విషయంలో చాలా సమర్థవంతంగా మేము ముందుకు పోతున్నాము. చిత్తశుద్ధితో, సిన్సియారిటీతో, కమిట్మెంట్తో ముందుకు పోతున్నాము. ఆంధ్రాలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం ఉన్నా, తెలంగాణకి రావాల్సిన కృష్ణా నదీ జలాల్లో వాటా కానీ, గోదావరి నదీ జలాల్లో వాటా కోసం కానీ మేము అన్ని విధాలుగా న్యాయ పోరాటం చేసి, కేంద్ర ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేసి అన్ని విధాలుగా సమర్థవంతంగా మన వాటా, మన హక్కులని కాపాడే దిశలో ప్రయాణం చేస్తున్నాము. ఆంధ్రాలో కట్టే ఆర్ ప్రపోజల్లో ఉన్న బనకచర్ల ప్రాజెక్టు మేము వ్యతిరేకిస్తున్నాము. వాళ్ళు ప్రపోజల్ అన్న నాటి నుంచి ముఖ్యమంత్రి గారు, నేను పలుమార్లు కేంద్ర ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి ఆ బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి సిడబ్ల్యూసి కానీ, ఎన్వైరన్మెంట్ మినిస్ట్రీ కానీ, ఎవరెవరైతే అనుమతులు వాళ్ళు అందరికీ మా అబ్జెక్షన్ తెలియజేసినాం. ఎన్వైరన్మెంట్ మినిస్ట్రీ తిరస్కరించింది. సిడబ్ల్యూసిలో ఒక భాగం కూడా ఇది పంతొమ్మిది వందల ఎనభైలో ఉన్న గోదావరి వాటర్స్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ ఇచ్చిన అవార్డుకి వ్యతిరేకం అని స్పష్టంగా తెలియజేసింది.
గోదావరి నది మీద ఉన్న కోబేసిన్ స్టేట్స్ అంటే, కోబేసిన్ అంటే గోదావరి నదిని ఒడ్డున రాష్ట్రాలన్నీ అన్నీ కూడా స్థానంలో కేంద్ర ప్రభుత్వం దగ్గర బనకచర్ల ప్రాజెక్టు వ్యతిరేకిస్తున్నాము. ఏదో బదనాం చేయాలనో, ప్రజల్లో ఒక అపోహలు కలిగించాలనో అని ఒక విధమైన వితండవాదం వాదనని బీఆర్ఎస్ ప్రభుత్వం వినిపిస్తుంది, బీఆర్ఎస్ పార్టీ వినిపిస్తుంది. ప్రభుత్వంలో ఉన్న సమయం కంటే కృష్ణా నదీ జలాల విషయంలో, గోదావరి నదీ జలాల విషయంలో మేము వచ్చి ఇరవై నెలలే అయింది. ఇరవై నెలల్లో మొదటి ఐదు నెలలు పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగినాయి. అయినా సరే ట్రిబ్యునల్లో కానీ, సుప్రీంకోర్టులో కానీ, కేంద్ర ప్రభుత్వం విషయంలో కానీ గోదావరి నదీ జలాల విషయంలో, కృష్ణా నదీ జలాల విషయంలో చాలా సమర్థవంతంగా చిత్తశుద్ధితో, కమిట్మెంట్తో మేము తెలంగాణ హక్కులు కాపాడే విధంగా ముందుకు పోతున్నాము. అదే వాళ్ళ హయాంలో అన్యాయం జరిగింది. అప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్ద మనుషులు ఉమ్మడి ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద లిఖిత పూర్వకంగా ఇచ్చింది. మేము వచ్చిన తర్వాత ఇది మాకు యాక్సెప్టబుల్ కాదు, ఇది మాకు యాక్సెప్టబుల్ కాదు, తెలంగాణకే ఈ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో డెబ్బై పర్సెంట్ నీళ్లు ఇవ్వాలి అని ట్రిబ్యునల్లో, సుప్రీంకోర్టులో వాదిస్తున్నాము. బహుశా స్వతంత్ర భారతదేశంలో ఒక వాటర్ డిస్ప్యూట్స్ ట్రిబ్యునల్ విషయంలో ఏ రాష్ట్రానికి చెందిన ఇరిగేషన్ మంత్రి స్వయాన హాజరు కాలే. రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా నేను స్వయంగా కృష్ణా నదీ జలాలు తెలంగాణకి మన హక్కులు కాపాడే విధంగా మరి నేను కూడా స్వయంగా హాజరైనా. వాళ్ళ హయాంలో.